Hi friends, welcome to Pendemskitchen. ఈరోజు వీడియోలో ఉడుపి హోటల్లో ఎంతో ఫేమస్ అయిన masala dosa A to Z original secret రెసిపీని మీకు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా మీరు కూడా ఏదో ఒక్క రోజైనా సరే ఈ మసాలా దోశని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీ ఇంట్లో అందరూ కూడా ఖచ్చితంగా 100కి 100 మార్కులు వేసేస్తారు, నేను గ్యారంటీ, అంత పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఉడుపి హోటల్లో ఎంతో ఫేమస్ అయిన masala dosa Combo రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశ కోసం ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెను తీసుకొని ఇందులోకి 2 కప్పుల ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఈ దోశకి ఇలా కొంచెం ఇడ్లీ బియ్యం వేసుకుంటేనే మీకు దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి 1.5 కప్పుల దోశల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి 1 కప్పు మినపగుళ్ళని వేసుకోండి. అలాగే పావు కప్పు పచ్చిశనగపప్పుని, 1 టేబుల్ స్పూన్ దాకా మెంతుల్ని వేసుకొని 1 కప్పు లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం పల్చటి అటుకులను వేసుకోకూడదు, ఇలా లావుగా ఉండే అటుకులనే వేసుకోవాలి. అలాగే మీరు వీటన్నింటిని కూడా కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. వీటన్నింటిని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని జస్ట్ ఒక 5 గంటల సేపు నానబెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టకూడదు. సో 5 గంటల సేపు నానబెడితే చూసారా మనకి పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అవసరమైన నీళ్ళని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటే దోశ మనకి చక్కగా క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పులను కూడా గ్రైండ్ చేసేసుకొని సేమ్ గిన్నెలోకి వేసేసుకొని ఈ పిండి అంతా కూడా చక్కగా కలిసేటట్లుగా మీ చేత్తోనే ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండిలో చక్కగా ఎయిర్ ఏర్పడి పిండి మనకి తొందరగా పులుస్తుంది అనమాట. నేనైతే ఈసారి పిండిని కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా కనుక వదిలేసానంటే ఫర్మెంటేషన్ టైంలో పిండి మనకి కిందకి పోయి పిండి అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని ఈ పిండిని నేను 2 గిన్నెల్లోకి ఈ విధంగా సగం సగంగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా 2 గిన్నెలోకి డివైడ్ చేసేసుకొని 2 గిన్నెల మీద కూడా మూత పెట్టేసి ఈ పిండిని రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు ఫర్మెంట్ చేసుకోండి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టారంటే మనకి దోశ అంత టేస్టీగా రాదనమాట, పిండి పులవదు కదా, అందుకని. సో ఒక 8 గంటల సేపు పిండి పులిసిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి ఎంత చక్కగా పొంగిందో కదా. అదే మనం ఇదే గిన్నెలో ఉంచేసామంటే పిండి వేస్ట్ అయిపోయేది. అందుకనే నేను ఇలా 2 గిన్నెలో డివైడ్ చేసుకున్నాను.
సో ఇలా పులిసిన పిండిని గరిటతో ఒకసారి బాగా కలుపుకోండి. అదేవిధంగా రెండో గిన్నెలో పిండి కూడా చూసారా, చక్కగా పులిసింది కదా. ఈ పిండిని కూడా ఒకసారి కలిపేసుకొని మీకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలో ఉంచుకోండి. మిగిలిన పిండిని చక్కగా ఉప్పు ఏమి కలుపుకోకుండా అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే ఈ పిండితో చక్కగా మీరు 3-4 రోజుల పాటు
దోశలు వేసుకోవచ్చు.
ఉప్పు కలిపిన పిండిని కనుక ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, ఇంకా ఎక్కువ పులిసిపోయి దోశల పిండి అనేది పుల్లగా అయిపోతుంది అనమాట. అందుకని పిండి ఎప్పుడైనా సరే ఉప్పును కలపకుండానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వని, 1 టీ స్పూన్ దాకా చక్కెరని, అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసుకొని పిండిని కలుపుకోండి. ఇలా బొంబాయి రవ్వ వేయడం వల్ల దోశ చక్కగా క్రిస్పీగా వస్తుంది. అదేవిధంగా చక్కెరని వేయడం వల్ల దోశ మనకి మంచి రంగులో కూడా వస్తుంది అనమాట. సో పిండి మొత్తానికి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే దోశ మీకు పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ మీద అప్లై చేసుకోవడం కోసం ఎర్రకారాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను. ఈ ఎర్రకారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి 10 కాశ్మీరీ మిర్చిని వేసుకొని ఇందులోకి వేడి వేడి నీళ్ళను పోసేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా వేడి నీళ్ళలో ఎండుమిర్చిని నానబెట్టడం వల్ల రెడ్ చట్నీ మనకి చక్కగా మంచి రంగులో వస్తుంది అనమాట. అంటే ఎండుమిర్చి చక్కగా నానుతాయి కాబట్టి బాగా గ్రైండ్ అయిపోతాయి అనమాట. సో 10 నిమిషాల తర్వాత ఎండుమిర్చి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా 4-5 పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పుని, 1 టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పుని వేసుకోండి. వీటిని వేయించిన శనగపప్పు, అదేవిధంగా చట్నీ పప్పు అని కూడా అంటారు. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే మనం ఎండుమిర్చి నానబెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని జస్ట్ 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకొని ఈ రెడ్ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
అలాగే.
నీళ్ళని మరీ ఎక్కువగా వేసేసుకున్నారనుకోండి రెడ్ చట్నీ పలచగా అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం నీళ్ళని వేసుకొని మాత్రమే రెడ్ చట్నీ చూసారా ఈ కన్సిస్టెన్సీలో ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కడా కూడా పలుకు అనేది లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ రెడ్ చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి రెడ్ చట్నీ రెడీగా ఉంది, అదేవిధంగా దోశల పిండి రెడీగా ఉంది. ఇప్పుడు నేను మీకు ఉడుపి హోటల్లో వడ్డించే పచ్చి కొబ్బరి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీ కోసం మిక్సీ జార్లోకి 1 కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. పచ్చి కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 2-3 వరకు పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా పుట్నాల పప్పుని, 1 టేబుల్ స్పూన్ దాకా పెరుగుని, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని మనం గ్రైండర్లో గ్రైండ్ చేస్తే ఏ విధంగా వస్తుంది, కొంచెం పలుగ్గా వస్తుంది కదా, ఆ విధంగా చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇక ఈ చట్నీకి తాలింపు అయితే అస్సలు వేయరు, ఇదే విధంగా వడ్డిస్తారు. మీరు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఆలు మసాలా కోసం ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఈ 4 పోపు దినుసులను వేసుకొని లో ఫ్లేమ్లో జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చీల ముక్కలు, అదేవిధంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకుని, రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు జస్ట్ మనకి మెత్తబడేంత వరకు మాత్రమే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ ఆలు మసాలా కోసం ఉల్లిపాయలు అస్సలు రంగు మారకూడదు. చూసారా, ఇలా కొంచెం మెత్తబడితే సరిపోతుంది అనమాట. ఉల్లిపాయ ఇలా మెత్తబడిన తర్వాత 2 మీడియం సైజులో ఉండే బంగాళదుంపల్ని ఇక్కడ నేను ముందుగానే ఉడికించేసి పైన పొట్టంతా తీసేసుకొని ఇలా మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ బంగాళదుంప మిశ్రమాన్ని వేసేసి ఒకసారి అంతా కూడా ఈ తాలింపులో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల దాకా నీళ్ళను కూడా వేసేసుకొని బంగాళదుంప మిశ్రమాన్ని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. సో 2 నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, అదేవిధంగా ఒక అరచెక్క దాకా నిమ్మరసాన్ని కూడా వేసేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి ఆలు మసాలా రెడీ అయిపోయింది. సో మనకి ఆ దోశ వేసుకోవడం కోసం అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోరూరించే udupi hotel masala దోశని వేసేసుకుందాము. దోశ వేసుకోవడం కోసం ప్యాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసేసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా ప్యాన్ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండితో ఈ విధంగా పల్చటి దోశలాగా వేసుకోండి. ఇలా దోశ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా మంట లో ఫ్లేమ్లో ఉండాలి. దోశ ఇలా స్ప్రెడ్ చేయడం అయిపోయిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయేంత వరకు కాల్చుకోండి. సో దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ ఎర్రకారాన్ని దోశ అంతా కూడా ఈవెన్గా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం పాటు దోశను మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని ఇప్పుడు దీని మీద 1 టీ స్పూన్ దాకా నూనెని కానీ నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసుకొని దోశని అన్ని వైపులు కూడా చక్కగా ఎర్రగా కాలేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. హోటల్స్లో అయితే సగం నూనె అలాగే సగం నెయ్యి మిక్స్ చేసి ఆ నెయ్యిని వేస్తారనమాట. మీరు కావాలంటే నూనెని వేసుకోవచ్చు, అదేవిధంగా నెయ్యిని కూడా వేసుకోవచ్చు. సో దోశ చూసారా, ఇలా చక్కగా కాలిన తర్వాత
మనం ప్రిపేర్ చేసిన ఆలూ మసాలాని ఇలా కొద్దిగా వేసేసుకొని.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. చూసారా దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. హోటల్లో తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా మీకు ఇంట్లోనే వచ్చేస్తుంది ఇలా గనక దోశ ప్రిపేర్ చేసి పెట్టారంటే. సో తప్పకుండా ఈ udupi hotel masala dosa combo రెసిపీని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.